పూర్తి యవ్వనంలోనే వృద్ధాప్యంలా ఫీల్ అవుతున్నారు. పార్ట్నర్ కూడా అంటుంది, ముందున్న ఉత్సాహం ఎక్కడ పోయింది? అయితే మీరు అర్థం చేసుకోవాలి, ఇది కేవలం బలహీనత కాదు, ఇది విరిగిపోతున్న సంబంధానికి సంకేతం. ఈ బలహీనత ఎప్పుడు దిమ్మకలాగే మీ సంబంధాన్ని లోపల నుంచి ఖాళీ చేస్తుందో మీకు తెలియదు. దీనివల్ల మీ బలం, శక్తి ఇంతవరకు మూడ్ మీద కూడా నెమ్మదిగా ప్రభావం చూపుతుంది. 50 ఏళ్ల తర్వాత ఎక్కువ మంది పురుషులు ఒకే విధమైన మార్పులు అనుభవిస్తారు. ఆందోళన, కొద్దిసేపట్లోనే అలసిపోవడం. మీరే నమ్మండి, దీన్ని నిర్లక్ష్యం చేస్తే ఇది శాశ్వతంగా పెరిగిపోవచ్చు. అందుకే ప్రతిరోజు లివ్ ముస్తాంగ్ తీసుకోండి. ఇది డ్యూలీ టెస్టెడ్ ఆయుర్వేదిక్ ఫార్ములా. 35 నుంచి 55 ఏళ్ల మధ్య వయసున్న 60 మంది పురుషులపై 3 నెలల పాటు క్లినికల్ ట్రయల్ నిర్వహించగా బయోకెమిస్ట్రీ రిపోర్టుల్లో స్పష్టమైన పాజిటివ్ ఫలితాలొచ్చాయి. లివ్ ముస్తాంగ్లో ఉన్న ముల్లండో, అశ్వగంధ, తెల్ల ముసలి మన ఇచ్ఛాశక్తిని మరియు సామర్థ్యాన్ని పెంచుతాయి. గోక్షుర, అక్కడకర బలమైన రక్త ప్రసరణను మరియు మెరుగైన సామర్థ్యాన్ని ఇస్తాయి. The World Journal of Pharmaceutical Research కూడా ఈ ఔషధాలను ఉత్తమంగా గుర్తించింది. మీరు నిజంగా సంబంధాన్ని బలంగా చేసుకోవాలనుకుంటే స్క్రీన్పై ఉన్న నంబర్కు కాల్ చేయండి మరియు లివ్ ముస్టాంగ్ను ఇంటికే ఆర్డర్ చేయండి.
మీకు ఎప్పుడనిపించింది అన్నీ సరిగ్గా లేవని?
నా భర్త ప్రతి రాత్రి ఏదో ఒక బానా చెప్పి తప్పించేవారు. మా మధ్య ప్రేమే లేదు. ప్రారంభమయ్యేలోపే అన్నీ ముగిసిపోతుంది అవి. ఆయన చాలా ఫ్రస్ట్రేట్ అవ్వడం మొదలుపెట్టారు. మన మధ్య ఏమీ లేదనిపించేది.
మీ తప్పే అని మీకు అనిపించిందా?
అవును మేడం. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా అనుమానం వస్తోంది, మన మధ్య అన్నీ బాగున్నాయా లేదా అని. కానీ ఏం చేయాలి మేడం? ఆయన కూడా నేను కోరుకున్నదే కోరుకుంటారు. కానీ చేయలేరు. నా కిట్టి ఫ్రెండ్ ద్వారా లివ్ ముస్తాంగ్ గురించి తెలిసింది. ఇది సహజ ఫార్ములా కాబట్టి నేను ఎలాంటి ఆలోచన లేకుండా ఆర్డర్ చేశాను. ప్రతిరోజు ఆయనకు ఒక క్యాప్సూల్ పాలతో ఇవ్వడం మొదలుపెట్టాను. కొన్ని రోజుల్లోనే ఆయనలో చాలా తేడా కనిపించసాగింది.
అంటే లివ్ ముస్తాంగ్ ఫార్ములా మీకు నచ్చిందా?
అవును, నేను అలసిపోతాను. కానీ ఆయన మాత్రం అలసిపోరు. అనిపిస్తోంది ఆఫ్రికా ములండు శక్తి వచ్చేసినట్టు. కొన్ని రోజులు వాడిన తర్వాత ఆయనలో చాలా ఎక్కువ ఆత్మవిశ్వాసం కనిపించింది. ముందు 5-7 నిమిషాలు కూడా నిలబడలేకపోయేవారు. ఇప్పుడు మాత్రం లాంగ్ లాస్టింగ్ మూమెంట్ సృష్టిస్తున్నారు. ఈ వయసులో జీవితం ఆనందించగలమని నేను ఎప్పుడూ ఊహించలేదు. లివ్ ముస్టాంగ్ మా జీవితంలో మళ్ళీ మేం కోల్పోయిన ఆనందాన్ని తీసుకొచ్చింది.